విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా రెండో రోజు Tirupati సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏఐటియుసి, సిఐటియు ఉభయ కార్మిక సంఘాల నాయకులు సంఘీభావంగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, కె రాధాకృష్ణ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి సుబ్రహ్మణ్యంలు మాట్లాడుతూ రాష్ట్రంలో సూపర్ సిక్స్ హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా పండుగలు జరుపుకున్నారని, ప్రధానమైన సమస్యలపై స్పందించడం లేదని, ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీక అయిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను ఆపుతామని, పూర్తిస్థాయి సామర్థ్యంతో నడుపుతామని ఎన్నికల్లో హామీలు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కనీసం స్పందించడం లేదని, ఇది చాలా దుర్మార్గమని, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు నాలుగు వేల రెండు వందల మంది గేట్ పాసులు రిటర్న్ తీసుకున్న రెగ్యులర్ ఉద్యోగులు రెండు వేల ఐదు వందల మందికి వీఆర్ఎస్ ఇచ్చి బలవంతంగా ఇళ్లకు పంపించేందుకు చర్యలు తీసుకుంటూ ఉన్న ఐదు వందల మంది రెగ్యులర్ ఉద్యోగులను డిప్యుటేషన్పై ఇతర సంస్థలకు బదిలీ చేయాలనే ప్రయత్నం చేస్తున్న, విశాఖ భూములను కారు చౌకగా అమ్మివేస్తున్న, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సామర్థ్యం డెబ్బై ఐదు లక్షల టన్నుల నుంచి నలభై లక్షల టన్నులకు తగ్గించి వేసినా, సొంత నిధులు కేటాయించకపోయినా, బ్యాంకు గ్యారంటీ ఇవ్వకపోయినా కనీసం స్పందించకపోవడం చాలా దుర్మార్గమని, దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం చూస్తూ ఉంటే కేంద్రంలో నరేంద్ర మోదీకి భయపడి ప్రశ్నించే ధైర్యం లేక చేతులు కట్టుకుని కూర్చున్నారని అనిపిస్తోందని, ఎప్పటికైనా వారు స్పందించాలని డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సెయిల్లో విలీనం చేయమని కోరుతున్నారన్నారు. విలీనం చేయడానికి ఒక్క పైసా కూడా ఖర్చు లేకపోయినా మన రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న భారీ పరిశ్రమల సహాయ కేంద్ర మంత్రి సెయిల్లో విలీనం చేయడానికి సాంకేతిక కారణాలు కనిపిస్తున్నాయని ప్రకటించిన కనీసం నరేంద్ర మోదీని, కేంద్ర ప్రభుత్వాన్ని పల్లెత్తు మాట మాట్లాడే ధైర్యం లేకపోవడం చాలా సిగ్గుచేటైన విషయమని అన్నారు. అలాగే సూపర్ సిక్స్ హామీల్లో ఏ ఒక్కటి అమలుపరచడం లేదని, హమాలీ కార్మికులకు సంక్షేమ చట్టం బోర్డు ఏర్పాటు చేయలేదని, రవాణా కార్మికులకు, ఆటో కార్మికులకు ఎలాంటి చర్యలు చేపట్టలేదని, బ్యాడ్జీ కలిగిన ప్రతి కార్మికుడికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని, వాహనాల కొనుగోలు ఐదు పర్సెంట్ సబ్సిడీని ఇస్తామని ప్రకటించినా ఏ ఒక్కటి అమలు చేయలేదని, అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘ చట్టాన్ని పునరుద్ధరిస్తామని ఇచ్చిన హామీపై కూడా ఎలాంటి చర్యలు లేవని, అలాగే మద్యం నూతన పాలసీ వల్ల మరింత ఇబ్బందులు తలెత్తుతున్నాయని, Tirupati ని మద్యరహిత ప్రాంతంగా ప్రకటించాల్సింది పోయి దాదాపుగా ముప్పై రెండు మద్యం షాపులకు అనుమతినివ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. గత ప్రభుత్వం లాగానే మద్యం నుంచి వచ్చే డబ్బులతో ప్రభుత్వాన్ని నడపాలని తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రయత్నించడం చాలా సిగ్గుచేటైన విషయమని వారు అన్నారు. ఈ కార్యక్రమానికి ఏఐటియుసి Tirupati నగర ప్రధాన కార్యదర్శి ఎన్డీ రవి, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్లు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి విశ్వనాథం, ఏఐటియుసి జిల్లా office bearers Sriramulu, K Y Raja, Siva, C H Sivakumar, Uday Kumar, Venkatesh, Suresh, Ravi, Babu, Srinivasulu, Pramila, Lazarus, Padmanabham, Pramila, అలాగే సిఐటియు నాయకులు బుజ్జి, భాస్కర్, ఉమాపతి, మురళి, రఘు, బాబు, రాజా, ప్రజా సంఘాల నాయకులు హేమలత, నాగరాజు, నవీన్, ప్రవీణ్, మంజుల, విజయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటు పరం చేయడానికి చాలా పకడ్బందీగా నష్టాలుందని చెబుతూ ఇవాళ అదానీకి అమ్మటానికి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కేంద్రాన్ని తొత్తుగా ఉన్నాడని చెప్పని ఇవాళ ప్రభుత్వం వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి అమ్ముడు పోయాడని చెప్పని ఊగదంపుడు ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు వాళ్ళ ప్రభుత్వమే కొనసాగుతున్నది. వీళ్ళ దయదాల్సిందనే కేంద్ర ప్రభుత్వం నడుస్తున్నది. ఇవాళ ఏది అడిగినా చేసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది. కానీ చంద్రబాబు నాయుడు ద్వంద్వ వైఖరితో ఇవాళ కపట నాటక ఆలోచనతో గత ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ కుమ్మక్కై అదానికి అప్పచెప్పడానికి విశాఖ ఉక్కుని ప్రయత్నం చేస్తున్నారు.
చాలా దుర్మార్గంగా ఈరోజు వ్యవహరిస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు శైలిలో కనబడుతూ కల మెర్జ్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దాంట్లో కూడా మెర్జ్ చేస్తున్న పరిస్థితి కనబడడం లేదు. నిన్నటికి మొన్నటికి మొన్న నాలుగు వేల రెండు వందల మందికి గేట్ పాసులు రద్దు చేసి రేపటి నుంచి మీరు డ్యూటీలోకి రావడానికి వీల్లేదని చెప్పి వాళ్ళ దగ్గర గేట్ పాసులు లాక్కున్నారు. మామూలుగా ఎల్లో గేట్ పాసులు ఇస్తే మూడు నెలలకు ఒకసారి అది వ్యాలిడిటీ ఉండేది. ఎల్లో గేట్ పాస్ రద్దు చేసి ఈ రోజు వైట్ గేట్ గేట్ పాస్ ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. ఈ మొత్తం కూడా రెండు వేల ఐదు వందల మందిని ఇతర రాష్ట్రాలకు పంపించడానికి శ్రీకారం చుట్టారు. దాదాపు రాబోయే రెండు నెలల్లో రెండు వేల ఐదు వందల మంది నుంచి మూడు వేల మంది దాకా వీఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించడం కోసం ఈ రోజు అనేక రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.